Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. నా చెలి. హలో పుసీ క్యాట్, వేసిన అడుగులు చాలు కానీ ఇక్కడికి రా, ఇక్కడ కూర్చో అన్నాడు. నేను కూర్చున్నా, నేను తర్వాత అత్త దగ్గరికి వెళ్తాను అంది చిన్ను. మీ అత్త ఇక్కడికే వస్తుంది, కూర్చో. అయినా వినకుండా వెళ్ళిపోయింది అత్త దగ్గరికి చిన్ను. అత్త ఏం చేస్తున్నావు అని అడిగింది చిన్ను. పునుగులు వేస్తున్నాను, అయిపోయాయే పద హాల్లోకి వెళ్దాం అని లివింగ్ రూమ్లోనికి వెళ్ళేసరికి రవికిరణ్ వరుణ్ కూడా వచ్చేసి ఉండారు. మీరు కూడా వచ్చేసారా, వాటర్ తీసుకొస్తాను ఉండండి అంది ఉష. చిన్ను స్టడీస్ ఎలా జరుగుతున్నాయి అని రవికిరణ్ అడగగానే బాగా జరుగుతున్నాయి మామ అంది అరుణ్. చిన్ను నీకోసం ఐస్ క్రీమ్ తెచ్చాను. ఆ బావా అని ఐస్ క్రీమ్ తీసుకొని తింటూ నాన్ స్టాప్గా మాట్లాడుకుంటూ ఉన్నారు. చివరికి ఆదిత్య ఇచ్చే సర్ప్రైజ్ గురించి కూడా చెప్పింది. అది చూసిన ఆదిత్యకి ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటారా, కొంచెంసేపు కూడా కామ్గా ఉండరా అని కసిరాడు. ఆదిత్య కసరడం చూసిన చిన్ను అరుణ్ ఇద్దరు ఒకేసారి ఒకేలా మూతి ముడుచుకున్నారు. హో గాడ్, ఎందుకు వీళ్ళిద్దరు ఇలా ఉన్నారు అని అనుకుంటున్నాడు ఆదిత్య. వాళ్ళ గొడవ చూసి ఉషా రవికిరణ్ నవ్వుకుంటున్నాడు. ఇప్పటి నుంచి రవికిరణ్ని రవి అని చెప్పుకుందాం. రవి మాట్లాడుతూ ఈ మంత్ ఎండింగ్కి చిన్నుని తీసుకొచ్చి తీసుకొని ఊరికి వెళ్ళాలనుకుంటున్నాను నేను, మీ మమ్మీ. ఆదిత్య నువ్వు ఒక టూ డేస్ ఆఫీస్ చూసుకోవాల్సి వస్తుంది. Why dad, ఇప్పుడు ఎందుకు ఊరికి అన్నాడు ఆదిత్య. ఊరి దగ్గర మన పొలాలు ఉన్నాయి కదా ఆదిత్య, కొంచెం అక్కడ వర్క్ ఉంది, అందుకోసం నేను మీ అమ్మ వెళ్ళాలనుకుంటున్నాం. అలాగే చిన్నుని కూడా వాళ్ళ నాన్న మీద కొంచెం ఎక్కువగానే బెంగ పడుతుంది. మాకు ఎలాగో టూ డేస్ దాకా వర్క్ పడుతుంది, అందుకే చిన్నుని తీసుకొని బావగారి దగ్గర వదిలిపెడతాం అన్నాడు రవి. డాడీ నేను కూడా వస్తాను. నేను కూడా చిన్ను చిన్నుతో మామయ్యతో వాళ్ళ ఊరికి వెళ్తాను అన్నాడు అరుణ్. ఓకే అని స్మైల్ ఇచ్చాడు రవి. వాళ్ళ మాటలన్నీ వింటున్న ఆదిత్యకి లోపల ఉడికిపోతూ ఉంది. అది తెలియని మన జింక పిల్లలు ఊరి ప్రోగ్రామ్స్ గురించి పిచ్చపాటిగా మాట్లాడుకుంటున్నారు. కొంచెం సేపు తర్వాత సింహానికి ఫుడ్ మాదిరి మా మారిపోతున్నాయని తెలియదు పాపం. ఉషకి డిన్నర్ టైం అయిందని రాండి అని అందరిని పిలిచింది. నాకు వద్దత్త, నాకు పొట్ట ఫుల్ అయిపోయింది, ఇందాక పునుగులు ఇప్పుడు ఐస్ క్రీమ్ చాలు నాకు అంది చిన్ను. సరే కొంచెం సేపు ఉండి పాలు ఇస్తాను తాగు అంది అత్త. ఇప్పుడే వద్దు మళ్ళీ తాగుతాను అత్త అంటూ రూమ్లోకి వెళ్ళిపోయింది చిన్ను. మిగతా వాళ్ళు కూడా డిన్నర్ చేసి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. రూమ్కి వచ్చిన ఆదిత్య చిన్నుకి మెసేజ్ చేశాడు, రెడీగా ఉండు హాఫ్ అన్ అవర్లో బయలుదేరుదాము అని. ఓకే అని పె దమ్ సింబల్ పెట్టింది చిన్ను. నువ్వు రైడ్కి రావట్లేదా, ఇంట్లోనే ఉండు, ఆల్రెడీ నీకు సెమిస్టర్ ఉంది కదా, ఇప్పుడు చదువుకో అని చెప్పాడు అరుణ్కి ఆదిత్య. అన్నయ్య ప్లీజ్, చాలా రోజులైంది రైడ్కి వెళ్ళి, ఒక్కసారి వదిలే ప్లీజ్ అని బతిమలాడాడు అరుణ్. నో అని సింగిల్ వర్డ్ చెప్పాడు ఆదిత్య. ఇందాక వాగుడికి ఎఫెక్ట్ అని అర్థమైంది అరుణ్కి. నాకు టైం వస్తుందిరా, అప్పుడు చెప్తా నీ సంగతి అన్నాడు అరుణ్. ఏడ్చావులే, బుక్స్ తీ ముందు అన్నాడు ఆదిత్య. అన్నట్టుగానే హాఫ్ అన్ అవర్లో రెడీ అయి బయటకు వచ్చాడు. చిన్ను రూమ్ దగ్గరికి వెళ్ళి నాక్ చేయగానే డోర్ ఓపెన్ చేసింది చిన్ను. ఆదిత్య డ్రెస్ చూసి బావా నీది నాది సేమ్ డ్రెస్ అంది నవ్వుతూ. తెచ్చింది నేనేగా అన్నట్టు లుక్ ఇచ్చాడు. సరే రా అని హెయిర్ సెట్ చేసుకుంటూ బైక్ కీస్ వేళ్ల మీద తిప్పుతూ స్టైల్గా బయటికి వెళ్ళాడు ఆదిత్య. అబ్బో ఈ యాటిట్యూడ్కి ఏం తక్కువ లేదు అంటూ తన వెనకాలే వెళ్ళింది. స్పోర్ట్స్ బైక్ తీసుకొచ్చి చిన్ను ముందర ఆపగానే బైక్ పైన ఎక్కి కూర్చుంది. బావా ఎక్కడికి వెళ్తున్నాం? సర్ప్రైజ్ అన్నావు కదా, ఏంటో చెప్పవా అంది చిన్ను. వెళ్తున్నాం కదా, అక్కడికి అక్కడే తెలుస్తుందిలే. చేతిలో ఉన్న జర్కిన్ తీసి ఇచ్చాడు వేసుకో అని. బుద్ధిగా వేసుకుంది చిన్ను. ఎందుకంటే నైట్ టైం ఎక్కువ చలి ఉంటుంది బెంగళూరులో తెలుసు కనుక. ఇంటి దగ్గర బయలుదేరిన ఆదిత్య చిన్ను బైక్ రేసింగ్ జరిగే ప్లేస్కి వెళ్ళాడు. స్క్వాడ్ బైక్ ట్రాక్ చేరుకున్నారు. బావా మనం బైక్ రేసింగ్కి వచ్చామా? ఇదేనా నాకు ఇస్తాను సర్ప్రైజ్? వావ్ బావా ఫస్ట్ టైం చూస్తున్నా లైవ్లో బైక్ రేసింగ్. యాహూ చూడటం కాదే పార్టిసిపేట్ చేస్తున్నాం కూడా మనిద్దరం కలిసి అని సైడ్ స్మైల్ చేస్తూ చెప్పాడు. వావ్ బావా అయితే తొందరగా రా, బైక్ని ట్రాక్స్లో పెట్టి ఉన్నారు, ఫాస్ట్ ఫాస్ట్ అని ఎగ్జైట్ అయింది. ఆల్రెడీ పార్టిసిపేట్ చేయడానికి ఆదిత్య నేమ్ ఇచ్చాడు అరుణ్. ఇంకా పోటీ రెండు నిమిషాలు మొదలవుతుందనగా అందరూ స్టాండింగ్ పొజిషన్లోకి వచ్చి బైస్ బైక్ని రైజ్ చేస్తూ ఉన్నారు. అప్పుడే మన ఆదిత్య కూడా స్టాండింగ్ పొజిషన్లోకి బైక్ పెట్టి రైజ్ చేస్తున్నాడు. రైడింగ్ స్టార్ట్ అయింది. అందరూ ఎవరికి తగ్గట్టు వాళ్ళు ఫాస్ట్గా డ్రైవ్ చేస్తున్నారు. ఆదిత్య కూడా ఫాస్ట్గా పోనిస్తూ బైక్ని గాల్లో వెళ్ళేలా ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. బావా మనమే గెలాలి అని ఇంకా ఫాస్ట్గా పోనీ అని అరుస్తూ ఉంది చిన్ను. చెప్తున్నది వింటూ ఇంకా ఫాస్ట్గా రైజ్ చేస్తూ ఫస్ట్ విన్నర్ అయ్యాడు ఆదిత్య. బావా మనమే గెలిచాం అని ఆదిత్య మెడ చుట్టూ చేతులు వేసి గట్టిగా హగ్ చేసుకుంది. బుగ్గ మీద ముద్దు పెట్టింది చిన్ను. ఆదిత్య కూడా చిన్నును హగ్ చేసుకున్న పొజిషన్లోని ఎత్తి రౌండ్ తిప్పేశాడు. కిందకి దించి are you happy అని అడిగాడు. హా బావా, I'm so excited to let's go. First prize announcement చేస్తూ Aditya Krishna come to stage అని పిలుస్తున్నారు బావా, పద పిలుస్తున్నారు అని ప్రైజ్ మనీని తీసుకొని అక్కడున్న చారిటీకి ఇచ్చేసి ఇంటికి స్టార్ట్ అయ్యారు ఆదిత్య చిన్ను. దారిలో చిన్ను చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ బావా నేను ఎప్పుడు రైసింగ్ రేసింగ్ చూడలేదు, ఇప్పుడు చూడటమే కాక డైరెక్ట్గా పార్టిసిపేట్ చేశాను. There is no words to explain my happiness బావా. నీ కోపం యాటిట్యూడ్ తప్ప ఇంకో ఎమోషన్ లేదు అని అనుకున్నాను. మా ఊరిలో కొన్ని రోజు హాలిడేస్కి వచ్చే బావ యాటిట్యూడ్ వేరు, ఇక్కడ డైలీ చూస్తున్న బావ వేరు. You are totally different బావా. చిన్నగా విచ్చుకున్నాయి అతని పెదవులు. బావా నాకు అసలు ఇంటికి వెళ్ళాలనిపించడం లేదు. భుజం మీద పడుకొని చిన్నగా షివరవుతూ అంది. హే ఇప్పుడే చలికి షివరవుతున్నావు, ఇంకా ఉన్నావంటే ఫీవర్ వస్తుంది, ఇంటికి వెళ్దాం చిన్ను అన్నాడు ఆదిత్య. అంటూ ఆదిత్య భుజం పైనే పడుకుంది. మార్నింగ్ లేచి మెలకు వచ్చిన చిన్నుకి అరే రాత్రి నేను నిద్రపోయినట్టున్నానే, లోపలికి తీసుకువచ్చినట్టున్నాడు బావ అని వాష్రూమ్కి వెళ్ళింది చిన్ను. ఫ్రెష్ అయి కిందకి వచ్చిన చిన్నుకి అత్త మామ కలిసి కనిపించకపోవటంతో ఇంకా నిద్ర లేచినట్టు లేరు అని జిమ్ రూమ్కి వెళ్ళి చూసింది చిన్ను. ఇద్దరు బావలు కసరత్తులు చేసి నోరు తెరుచుకొని చూస్తుంది చిన్ను. ఓయ్ నోరు మూసుకో, లేకపోతే ఈగలు దోమలు పోతాయి వెళ్తాయి అని అరుణ్ వెక్కిరించాడు. బావా అంటూ రాగం తీస్తూ ఇంత వెయిట్ ఎలా మోస్తున్నావు, నేనైతే ఇంత బుజ్జిదాన్ని కూడా మోయలేను అని డంబుల్ త్రీ కేజెస్ని అని చెప్పింది చిన్ను. ఇప్పుడుండే జీరో సైజ్ చాలేవే, మళ్ళీ ఇవి కూడా మోసావే అనుకో అసలు కనిపించకుండా పోతావు అని వెక్కిరించాడు అరుణ్. వెవ్వెవే అని వెక్కిరించి నా సైజుకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు నా కాలేజీలో అంది చిన్ను. అవునా, అయితే ఈరోజు మీ కాలేజీకి వచ్చి అందరికీ బ్లాక్ స్పెట్స్ కొనిస్తాను అన్నాడు అరుణ్. అది విని ఏడ్చుకుంటూ అత్తకు చెబుతాను అంటూ వెళ్ళింది. నీ ఇప్పుడు చూడు అది ఎలా ఏడుస్తుందో వెనకాలే వెళ్ళాడు ఆదిత్య. హలో బ్రో, మీరు అంతకన్నా ఎక్కువ ఏడిపించున్నారు దాన్ని. అరుణ్ అన్న వెనకాలే ఫాలో అయ్యాడు. చిన్ను వెనకాల వెళ్ళిన ఆదిత్యకి చిన్ను చేస్తున్న పని చూసి ఆశ్చర్యపోయాడు. ఏడుస్తూ వెళ్ళిందని వెనకాలే వచ్చిన ఆదిత్యకి చిన్ను డ్యాన్స్ చేయడం చూసి ఆశ్చర్యపోయాడు. అప్పుడే అక్కడికి వచ్చిన అరుణ్కి అన్నను చూసి చిన్నుని మార్చి మార్చి చూసి నవ్వు ఆక్క పొట్ట పట్టుకుని నవ్వేశాడు. నవ్వుతూ అరుణ్ని చూసి పొట్టలో పంచిచ్చి ఈడియట్ అని తిట్టి లోపలికి వెళ్ళిపోయాడు ఆదిత్య. పొట్టలో పంచ్ దెబ్బకి మెలికలు తిరుగుతూ యాక్ట్ చేస్తున్నాడు అరుణ్. ఏమైందని ఉషా వచ్చి అడగ్గా ఏమీ లేదని భుజాలు ఎగరవేసి చిన్ను దగ్గరికి వెళ్ళి డ్యాన్స్ చేయడం మొదలుపెట్టాడు అరుణ్. డ్యాన్స్ చేస్తూనే ఏడుస్తున్నావు అని అనుకుంటే ఏంటి డ్యాన్స్ చేస్తున్నావు, నువ్వేసే కుళ్ళు జోకులకి నేనెందుకు ఏడుస్తాను, ఈ హ్యాపీనెస్ కారణం మావయ్య. మావయ్య ఈ మంత్ ఎండింగ్లో కదా ఊరికి వెళ్దామని చెప్పాడు. కాదు, టూ డేస్లోనే బయలుదేరుతున్నాం చి చిన్ను అని చెప్పాడు. నాకు అందుకే ఈ హ్యాపీనెస్ అంతా. టూ డేస్లో మా నాన్న దగ్గరికి వెళ్తున్నాను కనుక మీలాంటి పిల్ల బచ్చాలు ఏమన్నా పట్టించుకోకూడదు అని అనుకుంటున్నాను, అందుకే ఈ డ్యాన్స్ అంది చిన్ను. ఎవరే పిల్ల బచ్చా అని చిన్నుని చెయ్యి వెనక్కి తిప్పేశాడు అరుణ్. ఇప్పుడు చూడు నీ పని చెప్తా అని గట్టిగా అరవటం మొదలుపెట్టింది చిన్ను. చిన్ను అరుపులు విని అందరు లివింగ్ రూమ్లోకి వచ్చి చూశారు. అందరిని చూసి ఇంకో ఇంకా గట్టిగా అరవటం మొదలుపెట్టింది. దెబ్బకి దడుచుకొని చెయ్యి వదిలేసి బిక్కుబిక్కుమంటూ చూస్తున్నాడు. అత్త చూడు ఎలా మెలి తిప్పేశాడో, బాగా నొప్పిగా ఉంది అని రాణి కన్నీళ్లు తుడుచుకుంటూ చెప్తుంది. అది చూసి మామ అత్త బుద్ధుందా అరుణ్ నీకు, చిన్నపిల్లని చూడకుండా అలా తిప్పేస్తావా అని అని తీసుకెళ్లి ఐస్ క్యూబ్ పెట్టడం మొదలుపెట్టారు. అది చూసిన ఆదిత్యకి నిజంగానే చెయ్యి వాచిందేమో అని కంగారుగా పడ్ కంగారు పడ్డాడు. మామ్ నేను హాస్పిటల్కి తీసుకువెళ్తాను అని చెప్పాడు. అరుణ్ నిజంగానే కంగారు పడ్డాడు, నిజంగానే వాచిందేమో అని. అందరు కంగారు పడ్డం చూసి లేదులే అత్త నాకు పెద్దగా నొప్పి తగలలేదు ఇందాక అరుణ్ బావ నన్ను వెక్కిరించాడు. బావని ఇరికిద్దామని నొప్పి అని చెప్పాను అంది చిన్ను. చిన్ను అబద్ధం చెప్పిందని తెలియగానే ఆదిత్యకి బాగా కోపం వచ్చింది. ఎవరికి చెప్పకుండా కాలేజీకి వెళ్ళిపోయాడు. సారీ చిన్ను, నిన్ను సరదాగా ఆట పట్టించాలనుకున్నా కానీ నిజంగానే అన్నాడు అరుణ్. సరేలే వదిలేసేయండి ఇక అని విషయాన్ని అని టిఫిన్ చేసి కాలేజీకి వెళ్ళండి, టైం అవుతుందని చెప్పింది అత్త. అంటూ ఇద్దరు తలాడించి వెళ్ళారు. రెడీ అయి వచ్చిన చిన్నుకి ఆదిత్య కనిపించలేదు. ఈవినింగ్ బావతో మాట్లాడాలి అని బావ కోపం వచ్చినట్లుంది అని నాది మ నాది మట్టి బుర్ర, వాళ్ళేదో సరదాగా ఏడిపిస్తే నేను దానికి రివెంజ్ తీర్చుకోవాలా అని అనుకుంది చిన్ను. డ్రైవర్తో కలిసి వెళ్ళిన చిన్నుకి కాలేజ్ ఎంట్రన్స్లోనే కనపడ్డారు ముగ్గురు ఫ్రెండ్స్. ముగ్గురు ఫ్రెండ్స్ని చూసి ఫేక్ స్మైల్ ఇచ్చింది చిన్ను. లావణ్య వెంటనే ఏంటే మీ బావని ఇంట్రడ్యూస్ చేయమంటే వెంటనే పారిపోయావు అని అడిగింది. అదా, మా బావకి అందరితో మాట్లాడడం ఇష్టం ఉండదే, అందుకే నేను వెళ్ళిపోయాను. మరి మేము అడిగినప్పుడు నువ్వు చెప్పలేదు ఈ విషయం మాకు అని ఒకసారి మా బావని అడుగుదామనుకున్నానే, మా ఫ్రెండ్స్ని పరిచయం చేస్తాను అందుకే ఫాస్ట్గా వెళ్ళాను. కానీ మా బావకు అలా మాట్లాడడం ఇష్టం లేదని చెప్పాడే, సో నేను తొందరగా వెళ్ళిపోయాను. అవునా, సరేలే, బెటర్ లక్ నెక్స్ట్ టైం, ఇంకొక హ్యాండ్సమ్ దొరికిపోడా ఏంటి అను నలుగురు కలిసి క్లాస్ రూమ్లోకి వెళ్ళారు. క్లాస్ స్టార్ట్ అయిన ఒక గంట తర్వాత హే అనన్య అని చిన్నగా గోకుతుంది లావణ్య. ఏంటో చెప్పు అని మెల్లగా అడుగుతుంది అనన్య. మీ బావ మీద నీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉందా అంది లావణ్య. ఏంటి అని ఒక వియర్డ్ లుక్ ఇచ్చింది అనన్య. ఇక్కడ కాలేజీలో అనన్య, ఇంట్లో చిన్ను అని పిలుస్తారు తనని. అదే నేను ఫ్యూచర్లో మ్యారేజ్ కానీ చేసుకుంటారా అని అడుగుతున్నాను అంది లావణ్య. ఇప్పుడు మా ఏజ్ ఎంతే, స్కూలింగ్ అయిపోయి కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్ అయ్యాము జస్ట్. ఇప్పుడే నీకు లవ్ మ్యారేజ్ గురించి కావాలా అని విసుక్కుంటున్న అనన్య, అది కాదే, నాకు మీ బావ అంటే చాలా నచ్చాడే, లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటారు కదా, నువ్వు ఓకే అంటే నేను లైన్ పిలో పెట్టుకుంటాను మీ బావని, ప్లీజ్. తను అంటున్న మాటలు వింటూ కూడా విననట్టు క్లాస్ గురించి వింటుంది అనన్య. లంచ్ మువా ముభావంగానే పూర్తి చేసింది అనన్య. తర్వాత క్లాసెస్ కూడా అదే ముభావంతో పూర్తి చేసి ఈవినింగ్ లాస్ట్ బెల్ మోగటంతో క్లాస్ బయటికి వచ్చింది అనన్య. కంటిన్యూ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. Okay, bye, take care.